మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ గారి అధ్యక్షతన తూంకుంట మున్సిపాలిటీలోని మొగుళ్ల వెంకట్రామరెడ్డి గార్డెన్స్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
ఉంటే దాదాపు 7,000 మంది ఆల్రెడీ మనకు ఎన్నికల్లో పనిచేసిన నాయకులు ఉన్నారు. వాళ్ళతో పాటు ముఖ్యమైన వాళ్ళను ఒక్క బూతులో 5 చొప్పున ఇయ్యమని చెప్పి మొన్ననే రేవంత్ రెడ్డి గారు పార్లమెంటు సమావేశంలో చెప్పడం, ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాన్ని చేసి ఖచ్చితంగా నేను ఈ వేదిక ద్వారా మీకు చెప్తా ఉన్నా, గతంలో జరిగిన ఎన్నికలలో ఆనాడు ప్రభుత్వం లేనాడే trs లో ఉన్నటువంటి మల్లారెడ్డిని ఆయన గుండాలందరినీ ఉరికించి ఉరికించి కొట్టి 50 కేసులు బుక్ చేసినని చెప్పి నేను మహేందర్ అని చెప్తా ఉన్నా. ఈ రోజు ఖచ్చితంగా ఈ అందరి తరఫున నేను హామీస్తా ఉన్నా, 30,000 ఏదైతే మైనస్ ఉందో ఆ మైనస్ పూడుస్తూ నీకు 50,000 ఓట్ల మెజార్టీ ఇస్తానని చెప్పి నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ సిద్ధమా 50,000 ఇవ్వడానికి? సిద్ధమైన వాళ్ళందరూ కూడా చేతులు లేవలసిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చాలా మంది రేవంత్ రెడ్డి కన్నా ఎక్కువ మాట్లాడేటువంటి శక్తి ఉన్న వాళ్ళు కనుక పెద్దలు ఉన్నారు. మరి ఆ పెద్దలను గౌరవించాలి. ఇప్పుడు మంత్రి గారు 3 గంటలు కూర్చున్నారు. మీరందరూ కొందరు అంటారు మైనార్టీ నాయకులను మాట్లాడించలేకపోయినాం, అదేవిధంగా మహిళలందరూ కూడా మాట్లాడించలేకపోయినా. ఎందుకు మాట్లాడించలేదంటే మీరు 10 గంటలకు మనం మీటింగ్ పెట్టుకున్నాం. 10 గంటలకు సమావేశం ఏర్పాటు చేసుకుంటే మా అధ్యక్షులు ఒకరొకరు ఒకరొకరు 12:30కు వస్తూ ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా కమిట్మెంట్ గా పనిచేయాల్సిందని అధ్యక్షులను కోరుతా ఉన్నా. మీరు టైంకి వస్తే ఈ ప్రాబ్లం రాదు. మీరందరూ మాట్లాడినాక పెద్దలు కూడా మాట్లాడతారు కనుక మళ్ళా ఏ మీటింగ్ అయినా సరే మీరు ముందు రండి, మీకు ఆ సమావేశంలో మాట్లాడే అవకాశం వస్తుంది. నేను నాయకులందరినీ కోరుతా ఉన్నా, గతంలో జరిగిపోయిన విషయాలన్నీ కూడా అన్ని కూడా తీసుకొని పక్కకు పెట్టండి. ఎవరెవరి నాయకులకు భేదాలు ఉంటాయి. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే పాపం ఆనాడు నాకు హరివర్ధన్ రెడ్డి గారు, ఆయన నేను 7 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో పనిచేస్తా ఉన్నాం. మరి ఆనాడు జడ్పీ చైర్మన్ అవుతారంటే జడ్పీ చైర్మన్ కాలేకపోయింది.
మళ్ళీ తర్వాత అసెంబ్లీ ఎన్నికలలో క్యాస్ట్ ఈక్వేషన్ పెట్టుకొని నాకు టికెట్ రావడం అయింది, ఆయనకు టికెట్ రాలేకపోయింది. మళ్ళీ తర్వాత ముఖ్యమంత్రి గారు కూర్చుండబెట్టి జిల్లా అధ్యక్షుడు ఇస్తా, ఎంపీ నీకే ఇస్తా, నువ్వు జంగన్నకు సపోర్ట్ చేయమని చెప్పిండు. ఈ రోజు మరి జిల్లా అధ్యక్షుడు కూడా పూర్తి కమిటీ వేయలేదు కనుక పూర్తి కమిటీ వేయవలసిందిగా నేను ఇక్కడ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరుతా ఉన్నా. దానితో పాటు ఎంపీ టికెట్ ఇస్తాను కూడా ఇయ్యలేకపోయినాం కనుక మరి అతనికి ఏ రకంగానైనా మనం పార్టీ ఆదుకోవాలి. ప్రతి ఒక్కరూ సరే ఎన్నో భేదాభాయాలు ఉంటాయి కనుక కూడా ఈడ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ జిల్లా పరిషత్ అంటే రాదు. రేపు 5 జిల్లాలే ఉన్నాయి, మరి అందరూ కూడా కలిసి కాలేరు. కొత్త వాళ్ళను పాత వాళ్ళను కలుపుకొని పెద్ద మనుషులు అందరం కూర్చొని చేస్తాం. మాతో పాటు ఎన్నికలలో మేము ఎట్లయితే పోటీ చేస్తున్నామో ఇక్కడ సునీత మహేందర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. వాళ్ళను కూడా కలుపుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కనుక ప్రతి బూతులో రేపు సాయంత్రం వరకు ప్రతి డివిజన్ అధ్యక్షుడికి, మండల అధ్యక్షుడికి చెప్తా ఉన్నా, ముఖ్య నాయకుడు 5 పేర్లు వేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు మంత్రివర్గకు ధన్యవాదాలు.